కాస్త తాజా తాజా తెల్ల వెన్నపూసలో ఉండేది ఆవిడ. ఈవిడ శరీరం నుంచి అమ్మవారు బయటికి రాగానే పార్వతి శరీరం నుంచి ఆ క్షణమే అమ్మవారు నల్లగా అయిపోయింది. అమ్మవారి శరీర కోశము నుంచి బయటికి రావటం వల్ల ఆ వచ్చిన ఆవిడికి కౌశికి అని పేరెట్టారు. కౌశికి ఇతి చ విఖ్యాత. ఆ రోజు నుంచి అమ్మవారి నుంచి బయటకు వచ్చి శుంభ నిశుంభులు చంపడానికి బయటకు వచ్చిన శక్తికి కౌశికి అని కూడా పేరు వచ్చింది. ఇది మనకి ఎందులో ఉంటుంది? దుర్గా సప్తశతిలో కూడా ఉంటుంది, దేవీ భాగవతంలో ఉంటుంది, ఇటు శివపురాణంలో లింగ పురాణంలో కూడా ఉంటుంది. అంటే అమ్మే పార్వతి, పార్వతి అమ్మ, ఇందులో ఒక్కో శక్తి బయటకు వచ్చి ఒక పని చేసి మళ్ళీ ఇంకోటి కలిసిపోతూ ఉంటాయి. ఇవన్నీ అమ్మవారి యొక్క శక్తులే. అమ్మవారే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. మహాసరస్వతి రూపంగా బయటకు వచ్చి ఆ సరస్వతి రూపంలో శుంభనిశుంభుల్ని చంపినట్టుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శుంభనిశుంభుల్ని చంపిన అమ్మవారి పేరే మహాసరస్వతి. సేవే మహాపూర్వామత్ర సరస్వతీం అనుభజే శుంభాదిదైత్యార్దినీం. మహాసరస్వతి అనే పేరుతో శుంభనిశుంభులను చంపిన అమ్మవారికి నమస్కారము అని దుర్గా సప్తశతి చెబుతున్నది. ఇప్పుడు సా అమ్మవారు బయటికి రాగానే ఈ పార్వతి తెల్లగా ఉన్నవాడ నల్లగా అయిపోయింది. ఈవిడలో ఉన్న తెలుపంతా బయటికి వెళ్ళిపోయింది, ఆవిడ నలుపు అయిపోయింది. మా వాళ్ళు కట్టుకున్న బట్టల రంగులోకి వచ్చేసింది. నల్లగా ఉన్న ఈవిడ శుభ్రంగా తలంటి పోసుకుంది. ఒళ్ళంతా నలుగు పెట్టుకుని తలంటి పోసుకున్నా ఎంత నలుగు పెట్టుకున్నా నలుపు శరీరం చర్మం ఏమవుతుంది, అలాగే ఉంది. ఈవిడ చక్కని ఎర్ర చీర కట్టుకుని మంచి అలంకారం చేసుకుని ఈ నీలవర్ణంతో, నీలం అంటే మళ్ళీ దరిద్రపు నలుపు కష్టమా, అదొక అందమైన నీలవర్ణం. నిన్న నలకరూపు పెట్టి అక్కడ చూసారా, అలాంటి నీలవర్ణం, ఇంద్ర నీలవర్ణంతో శివుడి పక్కన కూర్చుంది. ఇప్పుడు శివుడు ఆవిడకే ఎగాదిగా చూశాడు, హాస్యం ఆడాడు. అప్పుడప్పుడు భార్యాభర్తలు హాస్యాలు ఆడుకోవాలి. పూర్వం హాస్యం ఆడుకునేవారు. భర్త గారు భార్యని ఆహాహా చంద్రబింబం నీ ముఖం అనగానే వాడికి ఆనందంతో ఉప్పొంగిపోతుందట. దిక్కుమాలు కూడా అదేంటో కానీ బయట ఎంతమంది పొగిడినా ఇంట్లో భర్త పొగిడితే భార్యకు వచ్చే ఆనందం ఇంక దేనివల్ల రాదని నేను చెప్పలే, పురాణంలో చెప్పారు. కాబట్టి మీరు కూడా ఇంటికి వెళ్ళాక భార్యని అబ్బబ్బబ్బా నీ ముఖం చంద్రబింబం, నీ జుట్టు నల్ల తుమ్మెద రెక్కల్లో ఉన్నాయి, నువ్వు చేసిన అన్నం నిజానికి ఆ అన్నం దరిద్రంగా ఉన్నా సరే అద్భుతంగా ఉండవు, ఆవిడ చేసిన పచ్చడి తింటే వాంతి వస్తుంది అనుకోండి, అయినా సరే అబ్బా ఈ పచ్చడి తింటే అని ఆవిడ ఎదురుగుండా తినేసి బయటికి వెళ్ళాక వాంతి చేసుకోండి, కానీ ఎదురుగుండా పొగడండి. ఇక ఆ భార్యకు ఆనందం వచ్చేసి మా ఆయన దేవుడు అంటుంది. అలాగే ఆవిడ కూడా ఈ దిక్కుమాల మొగుడికి ఏమీ రాకపోయినా సరే అబ్బబ్బా మా ఆయన చంద్రుడు, ఇంద్రుడు, ఆయన నన్ను బైక్ మీద తీసుకెడతాడు, ఆయనకి బోల్డు జీతం, ఇలా పొగిడేస్తే ఇంకా ఈ మొగుడు ఎగిరి గంతులేసి రోజు పురాణానికి వస్తాడు.
భార్యాభర్తలనాక అప్పుడప్పుడు ఒక్కొక్కరిని ప్రశంసించుకోవాలట. నేను ఎన్నిసార్లు చెప్పాను అంటే చాలాసార్లు పురాణాలు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇదే సీతారాముల రహస్యం. సీతని రాముడు ఎప్పుడు సీత సీత అని తలుచుకుని విడవలేక ఎందుకు బాధపడ్డాడో తెలుసా? సీత ప్రవర్తన. సీత భర్తని ఎలా చూడాలో అలా చూసిందిట. సిగ్గుపడుట కల్గి సింగారమును కల్గి భయము కల్గి చాలా భక్తి కల్గి నయము ప్రియము కల్గి నరనాథు చిత్తంబు సీత తనదు వశము చేసుకొనియే. సీత రాముడు రాగానే సిగ్గుపడేదిట. ఇలా తలలో పెట్టుకుని వచ్చేసారా వచ్చేసారా అని సిగ్గుపడేది. పురుష్ పురుష నా మధ్యలో అప్పుడు అంటారే, అలాగే సిగ్గుపడాలి. అంతేగాని భర్త రాగానే ఏమిటి వచ్చావు అని ఇలా నిలబడితే సిగ్గు లేకుండా ఉంటే కొంచెం హడిలిపోతాడు. అందుకని కొంచెం సిగ్గు నటించమన్నారు. లేకపోయినా అందరికీ సిగ్గు ఎక్కడ ఏడుస్తుంది కానీ నటించాలి, కనీసం సిగ్గుపడాలి. సింగారమును కలిగి శుభ్రంగా స్నానం చేసి సెంటు కొట్టుకుని అలంకరించుకుంటే దాన్ని సింగారం అని పేరు. అలంకరించుకుని వస్తే భార్య భర్త దగ్గరికి, ఆహా, వాడు బయట నుంచి రాగానే అప్పటికే వాడి శరీరం అంతా దరిద్రపాసంతో చెమటతో ఉన్నవాడు, ఆహా నా భార్యామణి సెంటు కొట్టుకుని మంచి అలంకరించుకుంది అని ఆనందిస్తాడు. ఈవిడు కూడా పొద్దున సాయంకాలం దాకా పళ్ళు తోముకోకుండా దిక్కుమాల పాచి పళ్ళు ఇలా వేసుకుని జుట్టులా విరబోసుకుని చెమట కంపుతో వస్తే వీడు స్పృహ కింద పడిపోతాడు, ఫిట్ వచ్చి పడిపోతాడు, స్పృహ కోల్పోతాడు. కాబట్టి శుభ్రంగా స్నానం చేసి కాస్త సెంటు కొట్టుకుని మంచి బట్టలు వేసుకుని, సెంటు లేకపోతే కనీసం గంధమన్నా పూసుకుని, కనీసం స్నానమన్నా చేసి, స్నానం ఒకటి ఉంటుంది కదా అప్పుడప్పుడు, అదన్నా చేసి వాడి దగ్గరికి రావాలి. మొత్తం మీద అలంకరించుకోవాలి. తర్వాత భక్తి కూడా చూపించాలి. మా ఆయన దేవుడు అండి అని అప్పుడప్పుడు పాదాలకి దండం పెడితే వాడు మురిసిపోతాడండి, వీడు దంపదగా ఈ దిక్కుమాలాడు కేవలం దండం పెడితే లొంగిపోతాడు. ఈ విధంగా భక్తి చూపించాలి. అప్పుడప్పుడు భర్త కోపం వచ్చిందనుకో అన్నప్పుడు ఏ అలా అంటున్నావు జాగ్రత్త అని గుణపం తీయకూడదు. ఆయన కోపం వచ్చినప్పుడు భయపడినట్టు నటించమన్నారు. లోపలే ఉండదు నాకు తెలియదు కానీ కానీ భయపడుతున్నట్టు నటించాలి. నయం వినయం చూపించాలి, నీతి చూపించాలి, ప్రేమ కూడా చూపించాలి. ఇలా సీత రాముడి మనస్సు తన వశం చేసుకోవడం వల్లే రాముడు సీతను తప్ప పరస్త్రీకేసి కన్నెత్తి చూడలేదు పొమ్మన్నారు. కాబట్టి ఇలా ఉండాలి. భర్త కూడా అలాగే ఉండాలి. అప్పుడప్పుడు నలుగురు దగ్గర ఉన్నప్పుడు ఏ అన్నట్టుగా ఉన్న ఇంట్లోకి రాగానే ఆ నలుగురు దగ్గర అలా అన్నానే ఏమనుకోకు అని కాళ్ళకి దండం పెట్టాడంటే ఇంకా భార్య భర్తను వదిలిపెడుతుందా? ఇక్కడ డీవియేషన్ కాదు కానీ భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం పెంచడానికి చెబుతున్నమాట. సాధ్యమైనంత వరకు కుటుంబంలో కలతలు లేకుండా ఒకరినొకరు ప్రేమగా చూసుకుని ఒకరినొకరు గౌరవించుకుంటూ, అందులో నలుగురిలో ఉన్నప్పుడు మరింత జాగ్రత్తగా నటించండి. ఇంట్లో కర్రేసి కొట్టేసుకున్న బయట ఉన్నప్పుడు మాత్రం వీళ్ళిద్దరూ ఆదర్శ దంపతులు, సీతారాములు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు నటించండి. కనీసం నటనకేముంది, ఆస్కార్ అవార్డు కోసమైనా చేయండి. అలాగని ఇంట్లోకి వెళ్ళాక కూడా కొట్టుకోమని కాదు, ఐకమత్యంతో ఉంటే ఎంత సుఖం, దేశం బాగుపడుతుంది, మనం బాగుపడతాం.
రాగానే ఇంటికి రాగానే ఊడు కమ్మ పెట్టి భార్యను కొట్టేస్తే ఏమైపోతుంది? తెగ తాగేసి మైకంలో పెళ్ళాన్ని కొట్టేస్తూ ఉంటే హడిలిపోరు ఇంట్లో పిల్లలు. దాంతో యావజ్జీవితం కంగారు పడిపోతారు. భార్యాభర్తల మధ్య ఐకమత్యం చాలా అవసరం. చాలా కాలం క్రితం ఒక గురువు గారు ఉండేవారు. చాలా గొప్ప గురుకులం పెట్టాడు ఆయన. గురుకులం పెట్టి శిష్యుల్ని తన దగ్గర చేర్చుకుని అన్నం పెట్టి, ఉచితంగా అన్నం పెట్టి పాఠం చెప్పేవాడు. పాఠం చదువుకున్న వాళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఆయన దగ్గర ట్రైనింగ్ అయ్యి గొప్పవాళ్ళు అయ్యాక ఆయనకి దక్షిణ ఇచ్చి వెళ్ళిపోతూ ఉండేవారు. దక్షిణతో ఈయనకి హాయిగా జీవితం గడిచిపోతుంది. ఈయన మంచి పండితుడు, శిష్యుల్ని గొప్పవాళ్ళని తయారు చేశాడు. దురదృష్టం ఏమిటంటే పాపం ఈయనకి సూర్యకాంతం, ఛాయాదేవి మరి సినిమాలో యాక్టర్లు, నేను చెప్పేది ఒరిజినల్ కూడా చాలా మంచివాడు. సూర్యకాంతం అంత దేవత లేదు, ఆవిడ ఎంత గొప్పదో ఆవిడ నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. దేవతలు ఆవిడ రూపంలో పుడతారు, కానీ మరి యాక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఆవిడ మహాభయంకరంగా నటించేసేది. కర్మ. మన వాళ్ళు చాలామంది ఇళ్లలో సూర్యకాంతాలు బయటకు వచ్చి మాత్రం నటిస్తారు ఆవిడ, కానీ ఆవిడ పాప ఒరిజినల్గా మంచివాడు. అలాంటి పెళ్ళాం దొరికింది గురువు గారికి. గురువు గారికి శిష్యులకి అందరికీ భోజనం పెట్టాక రోజు ఏం చేసేది, చారు దగ్గరకు వచ్చేసరికి ఈవిడ ఓ పిచ్చి పని చేసేదిట. వేడి వేడి చారు కొండ పెట్టేది, ఆ కొండ పట్టుకొచ్చేది, చారు శిష్యులందరికీ పోసాక ఆఖరిని కొండ పట్టుకొచ్చి గురువు గారి నెత్తి మీద ఠంగును కొట్టేది. కొండ పగిలిపోయేది, వేడి చారు కాస్త నెత్తి మీద పడేది. ఆ వేడి చారుకి ఏడిచారు ఏడిచారు అన్నట్టుగా ఏడుస్తూ కూర్చునేవారు. రోజు ఒక కొండ పగిలేదట ఆయన నెత్తి మీద. శిష్యులు చూసి హడిలిపోతూ ఉండేవారు. అయినా సరే పాఠం నేర్చుకునేవారు. ఆయన దగ్గర చాలా మంది శిష్యులు తయారయ్యాక అందులో ఒక శిష్యుడు పేదవాడు ఉన్నాడు. యావత్ జీవితం పేదరిక, వాడికి తల్లిదండ్రులు లేరులేండి. వాడు పదేళ్ళు పన్నెండేళ్ళు చదువుకున్నాక విద్య పూర్తయ్యాక, గురువు గారు మీ దయ వల్ల నాకు విద్య వచ్చిందండి, మీకు ఏదైనా గురుదక్షిణ ఇద్దాం అనుకుంటున్నానండి, ఇప్పుడు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు కదా, నేను రాజుగారి దగ్గరికి వెళ్ళి టెస్టులు రాస్తాను, అక్కడ మహారాజు గారు నా పరీక్షలు పరీక్షల్లో నా విద్యని పరీక్షించి, రాజుగారి దగ్గర పరీక్షలు ఉంటాయండో, ఇప్పుడు మనకి ఎలా అయితే సర్వీస్ కమిషన్ ఉంటుందో రాజులు కూడా పూర్వం ఉద్యోగం ఇచ్చే ముందు వీడు పరీక్షించేవారు అనమాట. నేను ఆ పరీక్షలో గ్యారంటీగా నెగ్గుతాను, ఎందుకంటే మీరు నేర్పిన విద్య అంత గొప్పది, నేను కూడా తెలివైన వాడిని కనుక. రాజుగారు నాకు మంచి ఉద్యోగం ఇస్తాడు, మంచి జీతం వస్తుంది. రాగానే నా జీతంలో మొదటి జీతంతో మీకు ఏదన్నా దక్షిణ ఇద్దాం అనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకోండి ఇస్తాను. ఆ జీతం చాలకపోతే ఇంకా కొంత జీతం పోగేసైనా మీరు కోరుకున్న దక్షిణ ఇస్తాను కానీ గురువుగారు వాడి పక్కకి పిలిచి రహస్యంగా, ఒరే డబ్బులు నా దగ్గర చాలా ఉన్నాయి, బోలెడంతమంది శిష్యులు ఉన్నారు, వాళ్ళు ఇస్తారు కావాలంటే, కాబట్టి దక్షిణగా నాకు డబ్బొద్దు, నాకు ఒక కోరిక ఉంది ఏళ్ల తరబడి, ఆ కోరిక తీర్చరా అన్నాడు. కోరుకోండి గురువుగారు తీరుస్తానన్నాడు శిష్యుడు.
చెప్పుకోక తప్పదు, అయినా నువ్వు చూసావు కాబట్టి నీకు తెలుసు, మావిడి సంగతి తెలుసు కదా. ఒట్టి గయ్యాడి రోజు కొండతోటి చారు పట్టుకొచ్చి నా నెత్తి మీద కొడుతూ ఉంటుంది. తల మీద కొండ పగిలాక ఆ నెత్తి మించి చారు వచ్చి విస్తట్లో పడాక ఆ చారు అన్నం తింటూ బేరం అంటున్నాను నేను. దాంతో నాకు నా పెళ్ళ మీద మా చెడ్డ కసి, కానీ ఏం చేయలేను, అసహాయాన్ని. అందుకని నాకు చాలా కాలం నుంచి కోరిక ఉంది, నా శిష్యుల్లో ఒక్కడైనా వాళ్ళ పెళ్ళాన్ని తెగ తిడుతూ ఉంటే కొడుతూ ఉంటే ఆవిడ పడాలి, ఇది చూడాలి నా కోరిక. పెళ్ళాం చేతిలో చివాట్లు చెప్పు దెబ్బలు తిన్నాను, పెళ్ళాం కూడా మొగుడి చేతిలో దెబ్బలు తింటూ ఉంటే చివాట్లు తింటూ ఉంటే చూడాలని కోరికగా ఉంది. కాబట్టి నువ్వేం చేస్తావు, నాకు దక్షిణ ఇయ్యి. ఏంటా దక్షిణ? ఓ పిల్లని పెళ్లి చేసుకో, ఆ పిల్లని నువ్వు తిట్టు కొట్టు, ఆవిడ పడాలి. మీరు కొట్టే పడతాను తిట్టా పడతాను అని ఆవిడని చేసుకో, ఇదే నాకు ఇచ్చే దక్షిణ. పెళ్ళయ్యాక మీ ఇంటికి పిలిచి నా ఎదురుగా మీ ఆవిడని తిట్టు చెడామడా, ఆవిడ అప్పుడప్పుడు ఓటించుకో, అప్పుడు నేను ఆనందంగా ఇంటికి వెళ్ళి భోంచేస్తాను, ఇది నాకు ఇవ్వాల్సిన దక్షిణ అన్నట్టు. ఆహా, ఇది పెద్ద దక్షిణ ఉందండి, లోకంలో చాలామంది అలాంటి వాళ్ళు ఉంటారు అమాయక పిల్లలు, అందువల్ల నేను తప్పక పెళ్లి చేసుకుంటానండి, ఈ దక్షిణ మీకు ఇస్తానండి అన్నాడు ఈయన. గురువు గారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. మంచి ఉద్యోగం కూడా వచ్చింది. ఇంక ఉద్యోగం రాగానే పెళ్లి వేటలో పడ్డాడు. పెళ్లి చూపులకి వెళ్ళిన చోటల్లా పిల్లతో ఏమనేవాడు, ఇదిగో నాకు కానీ కట్నం అక్కర్లా, దేవుడి దేవుడు మంచి ఉద్యోగం ఉంది, రాజుగారి బిల్డింగ్ కూడా ఇచ్చారు, సుఖంగా ఉంటాం మనం, కానీ నాకు ఒక కండిషన్, నేను రోజు నిన్ను తిడతాను, నువ్వు పడాలి, ఎప్పుడైనా కొడితే పడాలి, అలా పడితే నేను పెళ్లి చేసుకుంటాను అనగానే ఎగాదిగా చూసి అమ్మాయిలు కొడతావా తిడతావా నిన్నెక్కడ పెళ్లి చేసుకుంటావు తూ అని వెళ్ళిపోయేవారట. ఈ పిచ్చాడు అందరికీ పెళ్లి చూపులు అలా చెప్పేవాడు. వంద పెళ్లి చూపులు చూశాడు, ఒక్క పిల్ల ఒప్పుకోలేదు. సరే నూట ఒకటో పెళ్లి చూపుకి వెళ్ళాడు. అక్కడ పిల్ల కొంచెం నల్లగా ఉంది, భయంకరంగా కొంచెం బ్రహ్మరాక్షసులాగా ఉంది, ఇలా ముక్కు అది పెట్టుకుని అదో రకంగా ఉంది, చాలా భీకరంగా ఉంది. అయినా సరే ఆవిడ దగ్గరికి వెళ్ళి, నాకు పిల్ల అక్కర్లేదు, అందం అక్కర్లేదు, మా గురువు గారికి దక్షిణ ఇవ్వాలి కాబట్టి పెళ్లి చేసుకుంటున్నాను, నేను నిన్ను తిడతాను కొడతాను పడతావా అనగానే ఎగాదిగా చూసి చెప్తామండి, మీరు తిట్టిన నువ్వు కొట్టిన నువ్వు పడుదును అంది. ఆవిడ గొంతుకు కూడా భయంకరంగా ఉంది, తాటకలా ఉంది. పోన్లే ఆవిడ ఎలా ఉంటే నాకే, మా గురువు గారికి దక్షిణ ఇస్తున్నాం కదా అనుకుని కానీ కట్నం లేకుండా ఆవిడతో పెళ్లి ఒప్పుకున్నాడు. పెళ్లి అయిపోయింది. పెళ్ళవగానే మొదటి రోజే మొదలైంది. ఏమే పెళ్ళామా ఇలా రవే అనగానే ఎక్కువ వేగమంటే మూతిపళ్ళు రాలుతాయి జాగ్రత్త ఏమనుకుంటున్నావు అంది. వీడు తెల్లబోయాడు. అదేంటి నేను తిడితే పడతానన్నావు కదా అంటే, నాకు పెళ్ళి అవట్లా, నా రూపాన్ని చూసి ఎవడు రావట్లా, అందుకని మా అమ్మ నాన్న వచ్చి ఆడెవడో పిచ్చాడు ఉన్నాడు ఇలాగే కండిషన్ పెడతాడు, వాడు అన్నదనుకున్నాను, ఆ తర్వాత నీ సంగతి నువ్వు చూసుకో అన్నారు వాళ్ళు. అందుకే కండిషన్ ఒప్పుకుని పెళ్లి చేసుకున్నాను. తిడతావా నువ్వు, ఒకటి తిట్టావా వంద పడతావు జాగ్రత్త ఏమనుకుంటున్నావు, కిక్కురు మన్నావంటే నాలి కోసేస్తా, పళ్ళు పీకుతా, కళ్ళు పొడుస్తా అంది. ఇక వీడి పాటలు కుక్కలు పడలేదు ఆ రోజు నుంచి. ఈ గురువు గారి పెళ్ళం ఏదో కొండ ఒకటే పగలు కొట్టేది, వీడి కొండ కాదు వీడు మహమ్మాట రోజు చెత్తకు కొట్టేసేది, కర్రతో కొట్టేది.
ఇంకా చూడండి, ఒకటి కాదులేండి, గురువు గారి భార్య కంటే వెయ్యి రెట్లు ఎక్కువైనటువంటి గయ్యాళి ఈయన భార్య అయింది. వీడు హడిలిపోయి ఇంటికి రావాలంటే హడిలిపోతున్నాడు. ఇంట్లో వంట పని వీడే, పెంట పని వీడే, ఆవిడికి స్నానం చేయించడం వీడే, అన్ని పనులు చేసి ఆఫీసుకి వెళ్ళి ఉద్యోగం చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి గయ్యాళి అనేది. ఇక నరకం తట్టుకోలేక వీడి వీడు ఏడుస్తూ ఉంటే గురువు గారు లెటర్ మీద లెటర్ రాయడం మొదలెట్టారు, వాట్సాప్ మెసేజ్. ఒరే పెళ్లి చేసుకున్నావు కదా, నా గురుదక్షిణ రోయ్, గురుదక్షిణ చెల్లించ రోయ్ అని. వీడేమో జవాబు ఇవ్వలేడు. గురువు గారికి దక్షిణ ఇస్తాడు, వీడికి రక్షణ లేకపోతే ఇక దక్షిణ ఏమిటి? అందుకని తక్షణం ఏం చేయాలా అని ఆలోచించి ఒక మూడు రోజులు భార్యకి కాళ్ళు గట్టిగా నొక్కి సేవ చేసి జడ వేసి ముక్కు చీవిడి తీసి ఏవో నానా బాధలు పడి ఆ తర్వాత ఏమే ఇంత సేవ చేస్తున్నాను, నాకు చిన్న వరం ఇవ్వా అనగానే ఏం కావాలి అంది మృదు మధురమైన కంఠంతో. అనగానే మా గురువు గారికి ఇలా దక్షిణ ఇస్తానన్నాను, ఆయన వచ్చేస్తాను క్షణానికి ఒకసారి చంపేస్తున్నాడు ఫోన్ చేసి. అంటే ఆ రోజుల్లో ఫోన్లండి. ఇప్పుడు ఆయన వచ్చాడంటే ఈ సీన్ చూశాడంటే హడిలిపోతాడు. మా గురువు గారికి నాకు ఇద్దరికీ కూడా రక్షణ కలిగించి నువ్వు చిన్న ఉపకారం చెయ్యి అనగా ఏమిటి అని చివరికి మా గురువు గారు మూడు రోజులు ఇక్కడ ఉంటారట. ఆ ఉన్న మూడు రోజులు నేను ఎన్ని తిట్టినా పడు, ఒకవేళ పొరపాటు కొట్టినా పడు అనగానే అవు అంది. ఊ అనకు, ఈ ఒక్కసారికి ఈ పరువు కాపాడు, ఈ వరం ఇయ్యి, మూడు రోజుల తర్వాత ఇంతకింత రెట్టింపు నన్ను కొట్టు, పొద్దునుంచి సాయంకాలం దాకా తిట్టు, కావాలంటే ఏ పని చేయమంటే చేస్తాను అనగా చివరికి మెత్తబడింది. ఎంతైనా ఆవిడికి మనస్సు ఉంటుందిగా పాపం. అందుకని సర్లే ఒక మూడు రోజులు నువ్వు తిట్టినా కొట్టినా పడతాను, కానీ ఒకటి గుర్తుకో, దెబ్బలు పది కంటే కొట్టకూడదు, తిట్లు వంద దాటకూడదు, వంద దాటాయా నీ బొంద అనగానే చచ్చ వంద తిట్లు ఎక్కడ తిడతానులే, నువ్వు ఇచ్చిన వంద చాలు, శతమానం భవతి అని వంద తిట్లు తిడతాను అని ఆనందంతో పెళ్ళాన్ని పొగిడేసి, పెళ్ళామా బంగారు గొళ్ళామా నా కళ్ళామా అదేదో పళ్ళామా అని పొగిడి ఆ తర్వాత గురువు గారు రావచ్చు మీ దక్షిణ ఇస్తాను అన్నాడు. ఇక గురువు గారు ఆనందంతో గురుకులానికి సెలవు ప్రకటించి ఇక్కడికి వచ్చాడు. రావడంతో ఈయన గురువు గారిని దగ్గరికి పిలిచి మహాత్మా అని దండం పెట్టి, ఏమే దరిద్రపు మొహమా, గురువు గారికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తేవే అనగానే వాడు కిక్కురు మరకుండా చెంబుతో నీళ్లు తెచ్చింది. ఇంకో గురువు గారు ఆనందంతో పొంగిపోయి, శిష్య నువ్వురా శిష్యుడు అంటే గురువు గారికి రుణం తీర్చుకుంటున్నావు, ఇచ్చిన దక్షిణ ఇస్తున్నావు. గురువు కోరుకున్న దక్షిణ ఇచ్చేవాడు ఎవడుంటాడు ఈ లోకంలో? గురునకు కోరిన దక్షిణ కరుణం మున్నెవ్వడిచ్చే. గురువు గారికి కోరుకున్న దక్షిణ ఇచ్చేవాడు చాలా తక్కువ మంది ఉంటారు, నువ్వు నిజంగా దక్షిణ ఇస్తున్నావు, శభాష్ శిష్య అని ఆనందంతో పొగిడిగానే ఈ పొగడడంతో వీడు రెచ్చిపోయాడు. రెచ్చిపోయి ఏం చేశాడు, తెగ తిట్ట మొదలెట్టాడు. ఏమే దౌర్భాగ్యప్యునుగా తువ్వాలు తేవే అన్నాడు. ఆవిడ మాట్లాడకుండా తువ్వాలు తెచ్చింది. కానీ వీడికి తెలియదు ఏంటంటే, ఈవిడ చాక్ పీస్ తీసుకుని ఇంట్లో వంటింట్లో ఈయన తిట్టినప్పుడల్లా ఒకటి రెండు అని వేసుకుంటోంది. వంద తిట్లు తిట్టచ్చని వరం ఇచ్చిందిగా, అందుకని లెక్కేస్తున్నాడు వన్ టూ త్రీ.
వీడి కంగారులో గురువు గారు పొగిడే కొద్దీ రెచ్చిపోయి తిట్టేస్తున్నాడు. అప్పటికే తిట్లు ఎక్కువైపోతున్నాయి. ఎంతలో భోజనం సమయం వచ్చింది. నిజానికి వీడే వంట చేశాడు అనుకోండి, ఆవిడ వంట చేస్తే వీడు చచ్చిపోతాడు గురువుగారు. గురువుగారికి వేరే ఆత్మహత్య అక్కర్లా. అందుకని వీడే వంట చేసి గురువుగారు మా ఆవిడ వంట తినండి అని జ్యేష్ఠ ముఖం దాన అంటే ఎంతకంటే నేను తిట్టకూడదు కాబట్టి అంటున్నాను కానీ ఆకులు వేయి అనగానే ఆకులు వేసింది. ఆ తర్వాత అన్నం పెట్టు దరిద్రురాల అన్నాడు. అన్నం పెట్టింది. ఈవిడ చాక్ పీస్తూ ఆకులు వేసుకుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వంద తిట్లు పూర్తయ్యాయి. నూట ఒకటో తిట్టు దగ్గరికి వచ్చేసరికి వీడు ఏం చేశాడు, ఏమే నికృష్ట పీనుగా వేడి వేడి చారు దావే అన్నాడు. ఇది నూట ఒకటి, వంద దాటిపోయింది, చూసుకోలేదు. లోపల వేడి వేడి చారు కుండ మీద ఉంది. ఆ కుండతో పట్టుకొచ్చి నీ మొహం మండ వంద కంటే ఎక్కువ తిడతావట్రా అని ఆ కుండ వాడి నెత్తి మీద ధామని కొట్టేసింది. కుండ పగిలిపోయింది, వాడి నెత్తి మండిపోయింది. చారు వేడి చారు వీడి మీద గురువు గారి మీద కూడా పడింది. గురువుగారు బాబోయ్ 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 అని లేస్తున్నాడు. ఎంతలో ఇది ఏం చేసింది, ఇద్దరిని పట్టుకుని గట్టిగా కాళ్ళను గట్టిగా పట్టుకుని ఎక్కడికి పారిపోతారు, కొండ ఖరీదు ఐదు రూపాయలు, గివ్ మీ ఫైవ్ రూపీస్ అని. ఇంకా గురువుగారు దాని తోపు తెలిసి పరిగెత్తాడు. శిష్యుడు కూడా గురువుగారు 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 అని వెనకాతల పరిగెత్తాడు. గురువుగారు అడవిలో కొంత దూరం పరిగెత్తి వెనక్కి తిరిగి చూస్తే శిష్యుడు క్షమించండి గురువుగారు అని వస్తున్నట్ట. అప్పుడు గురువుగారు శిష్యుడిని ఆపి, ఓరే శిష్య, నువ్వు గొప్ప శిష్యుడివిరా, గొప్ప దక్షిణిచ్చావు. అనేక శతభాండాని భిన్నాని మమ మస్తకే, నా నెత్తి మీద కొన్ని వందల కుండలు పగిలాయి. ఓరి నీ మొహమండ, ఎన్నో కుండలు నా నెత్తి మీద పగిలాయి. అనేక శతభాండాని, ఎన్నో వందల కుండలు, భిన్నాని మమ మస్తకే, నా నెత్తి మీద పగిలాయి. ఇదిగో మీ గురువు గారి పెళ్ళాన్ని నెత్తి మీద కొట్టింది, నెత్తంతా బొప్పులు వచ్చాయి. కానీ మమ భార్య మహాసాధ్వి, మా ఆవిడ పరమపతివ్రత, భాండమూల్యం నయాచతే. నెత్తి మీద కుండతో పగలగొట్టాక కుండగా డబ్బులు అడగల, మీ ఆవిడ కుండగా ఐదు రూపాయలు అడుగుతుంది పగలగొట్టి నెత్తి మీద. ఆహా, మా ఆవిడే పతివ్రత, ఇప్పుడు అర్థమైంది మా ఆవిడ దేవత అన్నట్ట. ఇప్పుడు బాగా అర్థమైందిలేండి నీకు వాళ్ళ ఆవిడే నయమని. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే గురువులకి శిష్యులు అలా ఎన్నెన్నో వరాలు ఇస్తూ ఉంటారు. శిష్యులు గురువుల యొక్క బంధం చాలా గొప్పది. ఈ మొత్తం పురాణ గాథ అంతా కూడా మనకి భాగవతం, దేవీ భాగవతంలోనూ తర్వాత దాంతోపాటు దుర్గా సప్తశతిలో కూడా వస్తుందని ఎందుకు చెప్తున్నానంటే, అమ్మవారు నల్లగా అయిపోయింది. నల్లగా అయ్యింది, నీలంగా ఉంటే శివుడి పక్కన కూర్చుంది. భార్యని పొగడ్డం కోసం మొదలెట్టి ఇంత గందరగోళం వచ్చింది అనుకోండి. మొత్తం మీద ఏ మీదటైనా ఈ కథ విని జాగ్రత్తగా భార్యాభర్తలు ఐకమత్యంతో ఉండండి. అసలు కొసమెరుపది సారాంశం అది తీసుకోండి, కథ పక్కనెట్టండి. ఇదంతా కథ గుర్తు పెట్టుకుంటారు కానీ అసలు మూడు పిల్లలు కలిసి ఉండాలని మర్చిపోతారు మన వాళ్ళు. అలా మర్చిపోకూడదు. ఇప్పుడు పార్వతి కూర్చోగానే శివుడు వేళాకోళం వాడుతూ హాస్యంగా, పార్వతి, కాళీత్యాహ రహస్యం వాం నిందయన్ నివసస్విత, నవ్వుతూ అన్నట్టు. పైగా తెల్లగా ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాను నేను, తెల్లగా అందంగా ఉంటే పెళ్లి చూపుల్లో చూసి ముచ్చటపడి చేసుకున్నాను. ఇప్పుడు కాళీ నల్లగా అయిపోయావు, ఇంకులాగా సిరాలా అయిపోయావు. మషీవర్ణమభూతత, మషి అంటే తెలుగులో మసి. పూర్వం ఈ బుడ్డి దీపాలు ఉండేవి కదా, కిరసారి బుడ్డి దీపాలు, ఆ బుడ్డికి ఎంత అవుతుంది మసి వచ్చేది, నల్లగా మసి ఎలా ఉందో అలా అయిపోయావు నువ్వు. గౌరి ఖాళీ అయ్యింది అని నవ్వాడు. సంస్కృతంలో లా ఉండదు, కాళీ అంటాం కానీ వ్యవహారంలో కాళీ అనాలి. ఈ మధ్యన కొంతమంది తెలియక కాళీ అని పలికితే వీడికి లా పలకడం రాదనుకుంటున్నారట. కానీ సంస్కృతంలో లా ఉండదు. ఇదంతా మనకి మంత్రశాస్త్రంలోనూ ద్రావిడ భాషలోనూ లా ఉంటుంది. అందువల్ల సంస్కృతంలో కళ్యాణము, కాళీ, లీల, కేళీ ఉండదు, కేళీపరాయణ. కానీ మన తెలుగు వాళ్ళకి ద్రావిడ సంప్రదాయం వాళ్ళకి లా ఉండడం వల్ల తెలియకుండానే మేము కూడా కేళి కాళీ అంటున్నాం. కానీ అసలు కాళీ శబ్దం ఎక్కడుందండి సంస్కృతంలో? కాళీ కర్దమలిప్తాంగి. ఇది తెలుసుకోండి ఇక మీదట. ఎప్పుడైనా ఎవరైనా కాళీ అంటే కంగారు పడకండి, తెలుగు పదాల్లో లీ అనండి, పర్వాలేదు. ఉదాహరణకి ఏదో పాళీ అనే తెలుగు పదం కూడా ఒకటి ఉంది, ఆ పాళీ వాడచ్చు మనం చక్క, పాఠోళి అనండి. సరే, ఇప్పుడు నువ్వు నల్లగా ఉన్నావు, తెల్లగా ఉంటే పెళ్లి చేస్తున్నాను, తెల్లగా ఉన్నప్పుడు పెళ్లి చేస్తున్నాక నల్ల అయిపోతే ఎలా ఉంటుందో పెళ్ళామే అన్నట్టు హాస్యంగా. అది కూడా నిందయ్యండివ, ఊరికే నిందిస్తున్నట్టుగా వేళాకోళం వాడుతున్నట్టుగా అన్నాడు. ఒక్కోసారి అదేమిటో తెలియదండి, పెళ్లి చూపుల్లో తెల్లగా కనపడతారు, పెళ్ళైన తర్వాత చూస్తే నల్లగా కనపడతారు, ఏమిటో తెలియదు. మరి అక్కడ ఏముంటుందో తెలియదు. పెళ్లి కూతుర్ని చూసినప్పుడు, అలంకారం చేసినప్పుడు ఆవిడ ముఖం చూస్తే ఆహా ఏం కాంతి అనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మర్నాడు వాళ్ళ ఇంటికి పెడితే ఆవిడ చూస్తే, ఏమమ్మా పెళ్లి కూతురు ఎక్కడుందని అడిగాను నేను ఒక ఇంటికి వెళ్ళి. పెళ్ళైన మూడో రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి కూతురు ఏదంటే ఆవిడ నవ్వి నేనేనండి అంది. నువ్వా అని మూర్చొచ్చింది నాకు. తర్వాత అర్థమైంది, మేకప్పు, జూన్ కప్పు, ఈ మేకప్పులు వచ్చాక ఎవరు పెళ్లి కూతురో తెలియట్లేదు, ఎవరు ఇంకో కూతురో తెలియట్లేదు. అమ్మమ్మమ్మమ్మమ్మ ఆ కాసేపు రంగులు వేసేస్తారు. అంటే ఒక్కోసారి ఈ మేకప్ అంత కొంప ముంచుతుందని చెప్పడానికి అలా చేస్తున్నాను. పాపం గౌరీదేవి చిరునవ్వు నవ్వేది కాస్త ఒక్కసారి స్తంభించిపోయింది. ఎందుకు చేస్తారంటారు శివపార్వతులు ఇలాంటి పనులు? ఏం పార్వతి కావాలంటే తెలుపు అవ్వలేదా? అమ్మవారు అందులోంచి బయటకు వస్తే ఇవి నలుపు అయిపోవాలా? పోను నలుపు అయిపోతే శివుడు వచ్చి తెల్లగా ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాను, నల్లగా అయిపోయామని దెప్పాలా? అంటే భూలోకంలో మానవులు ఇలా దెప్పుకుని ఎన్ని ఇబ్బందులు పొందుతారో మనకి చెప్పడం కోసం ఆది దంపతులు కూడా మానవుల్లా నటిస్తారు అప్పుడప్పుడు. అదే కాక కొందరిని అనుగ్రహించాలి, కొన్ని కష్టాలు తీర్చాలి.
తీర్చడం కోసం ఇన్ని లీలలు చేస్తారు. ఈ లీలలు విని మనం తరించాలన్నమాట. అందుకని తప్ప లేకపోతే శివుడు పార్వతి మళ్ళా రంగులు పొందాలా, వాడు వేళాకోళం అడుగుని తిట్టాలా, కృష్ణుడు భూమి మీద అవతరించాలా, ఇన్ని గందరగోళాలు పడాలా, ఇదంతా ఆయన మాయా నాటకం, లీల, ఒక మహాలీల. మేము కూడా అంతే, అప్పుడప్పుడు ఆ లీల కోసమే. లేకపోతే నాకు నిజంగా మైసూరు బజ్జీ అంటే ఇష్టమా, నేను తెగ వర్ణిస్తే తినేస్తాను అనుకుంటారు కొందరు. పాయసం గురించి వర్ణిస్తే ఒక ఆవిడ పాయసం పట్టుకొచ్చేసింది, నాకెందుకు దిక్కుమాల పాయసం, నేనేం తింటాను, తింటే ఎక్కువ తింటే పడదు కూడా అనవసరంగా. అస్సలు బయట పదార్థం నేను ఎవరిది తిన్నాను, కఠోర నియమం, ఇంట్లో చేసుకుని వెళ్ళవలసిందే. కొన్ని నియమాలతో చేసిన చోటే తింటాం, ఎక్కడ పడితే ఎక్కడ తిన్నాం. బయట నుంచి స్వీట్ తీస్తే ఎక్కడ తిన్నట్టు దాఖలాలు చూపించండి. ఈ నియమాలు ఉంటాయి. ఇవన్నీ లీలలు. ఇప్పుడు పార్వతీదేవి యాచనాభిమతా భర్తురపి సర్వాంగ సుందరి సావృతైవ హి జాయేత సర్వైరపి గుణాంతరైః. భార్య నిజంగా అందంగా ఉందా అందంగా లేదా అనేది ఎలా తెలుస్తుంది? రూపం వల్ల కాదట. ఒక ఆవిడ నిజంగా అందంగా ఉన్నా మొగుడు ఆవిడ మెచ్చుకోకపోతే ఆవిడ అందగత్తి కాదు. ఎందుకని? ఇంట్లో భర్తకే ఆనందం కలిగించినప్పుడు ఇక సౌందర్యం సౌందర్యం ఏమిటి? మొగుడు పిల్లలు ఉన్నారు, మొగుడికి ఎప్పుడు చూసినా నీ మొహం తగలయ్యా అంటాడు. ఇక ఆ భార్య అంత అందంగా ఉండి బయట వాడు పొగిడితే ఉపయోగం ఏమిటి? కాబట్టి సర్వాంగ సుందరి అయినా సుందరి అనిపించుకోదు. ఎలా ఉన్నా భర్తకి ఆవిడంటే ఇష్టం ఉంటే, భర్త ఆవిడని ప్రేమగా చూస్తే ఆవిడ పరమ సుందరి. భార్యాభర్తలకి ఇంట్లో అదే అందం. నేను ఎంత అందంగా ఉంటే బయట వాడికి అందంగా ఉంటే ఉపయోగం ఉంది, ఇంట్లో ఉన్నవాడికి అందంగా ఉండాలి. అలాగే ఆవిడ నాకు అందంగా ఉండాలి. ఇది సృష్టి రహస్యం. నేను నీ కంటికి అందంగా లేనిప్పుడు, నా రూపం నీకు నచ్చలేదు, నా నల్లదనం నీకు నచ్చలేదు, అటువంటిప్పుడు నీకు నేను భార్యను ఎలా అవుతాను? ఎన్ని గుణములున్నా భర్తకి నచ్చని స్త్రీ జన్మ వృధా అని కొంచెం కటువుగానే అన్నది, కోపంగా అన్నది. దాంతో ఈశ్వరుడు కంగారంటాడు. అబ్బెబ్బే సరదాగా అన్నాను సుమా. అజానతీ చక్రీడోక్తిం ప్రియే కిం కుపితాసిమే. ఏదో హాస్యానికి అన్నాను, హాస్యం కాకపోయినా తెలియక అన్నాను అనుకో, పొరపాటున అన్నాను అనుకో. ఇక్కడ అజానత అంటే తెలియక అన్నానులే, ఏదో పొరపాటున అన్నానులే అన్నాడు అనమాట. పొరపాటున నిన్ను చెప్పాను ఏమనుకోక, దీనికి నీ మొహంలో ఎరుపు వచ్చింది అంటే నీ కోపం వచ్చిందనమాట. దెప్పితే భార్యలకి కోపం వస్తుందని భర్త గారు గ్రహించాలి. భార్య మూడ్డు చూసి కనిపెట్టాలి. ఎప్పుడు పడితే అప్పుడు దెప్పకూడదు. ఆవిడకి ఏదో కోపం వచ్చింది ఆ టైంలో దెప్పకూడదు. ఆవిడేదో వంట చేయడానికి నానాయాతన పడుతుంటే ఆహాహా చేసావులే నలభై పాకం అంటే ఆవిడ ఒళ్ళు మట్టి గరిటతో ఒకటి కొట్టచ్చు. కాబట్టి మూడ్డుని కనిపెట్టి మనస్సుని కనిపెట్టి మాట్లాడాలి. అది నాకు తెలియలేదు, అందుకే ఇలా అన్నాను, కోపగించకే.
అసలు నీ మీద నాకు ప్రేమ లేకపోవటం ఏమిటి, ఉండడం ఏమిటి, ఎప్పుడూ నేను ఒకే రకంగా ఉంటాను నీ ఎడల. ఇలా అన్నాడంటే శివుడు కూడా. రతి కుతో వా జాయేత త్వత్తశ్చేత్ అరతిర్మమా. నీ మీద నేను ఎప్పుడైనా ప్రేమ లేకుండా ఉంటానా? ఈ రోజు ప్రేమతో ఉండి రేపు ప్రేమ విడిచిపెట్టడం అజ్ఞాన లక్షణం. జ్ఞానులు ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలలో ఒకే విధంగా ప్రేమిస్తారు. ప్రేమ ఇవాళ ఉండి రేపు పోకూడదు, హెచ్చుతగ్గులు ఉండకూడదు ప్రేమకి. నిత్యం భార్యాభర్తలు ఒకరినొకళ్ళు అలా ప్రేమించుకోవాలి. నువ్వెన్ని చెప్పినా సరే నా రంగు నీకు నచ్చలేదు, అందుకే నువ్వు నన్ను నల్లగా ఉన్నావు, కాళీవి అన్నావు. నేను ఖాళీని అనిపించుకున్నాక ఇక ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడ ఉండకూడదు. ఇప్పుడు నువ్వు నన్ను ఏదో మళ్ళీ మచ్చిక చేసుకోవడానికి, మంచి చేసుకోవడానికి ఏదో పొరపాటున అన్నానంటున్నావు. మనస్సులో లేకపోతే నోట్లో వస్తుందా? నీ మనస్సులో ఉంది ఇది, అవునా అన్నది. లేదు పార్వతి అన్నాడు ఆయన. అబ్బే నీ దగ్గర ఉండను, తపస్సు చేసి ఈ నల్లదనం పోగొట్టుకుని తెల్లగా మారాక వస్తాను అని తక్షణం హుటాహుటిన అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. కృత్వా గౌరం వపుర్దివ్యం, నేను మళ్ళీ తెల్లదనం పొందాకే, నా అసలు రంగు పొందాకే నీ దగ్గరకు వస్తాను, అప్పటిదాకా రాను అన్నది. శివుడు పార్వతి పార్వతి ఉమా వెళ్ళిపోద్ది అన్నాడు, అయినా వదిలిపోయింది. అక్కడ అన్నారండి వేదవ్యాసుల వారు, ఇవి దృష్టిలో పెట్టుకోండి, క్షణికోద్రేకంతో ఇంట్లో ఉన్న భార్యను దెప్పి ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేయకండి, పెళ్ళాన్ని అనుమానించకండి, దెప్పకండి. పెళ్లిలో అందంగా ఉంది, ఇవాళ నాలుగు రోజులు పోయాక పొరపాటున ముఖం మీద ఎవరు రెండు మచ్చలు వచ్చినంత మాత్రం చేత విడిచిపెట్టకండి. భార్యాభర్తలు కొన్ని చిన్న చిన్న తగాదాల వల్ల యావజ్జీవితం విడిపోయే దుస్థితి తెచ్చుకోకండి. ఒకవేళ భార్య వెళ్ళిపోతుంటే కాళ్ళు పట్టుకునైనా ఆపు, ఆవిడ కూడా మరీ అలిగి వెళ్ళిపోకూడదు, ఇలా పార్వతి వెళ్ళిపోయినట్టుగా ఈయన అలా అనకూడదు. ఇద్దరూ కలిసిమెలిసి ఉండండి. ఆది దంపతులు కూడా విభేదం వచ్చినట్టు నటించడం వెనక అసలు అంతరార్థం ఇది అన్నాడు ఆయన. కాబట్టి మనందరం ఏం చేయాలన్నమాట, పెళ్ళి అయినటువంటి పెద్దలందరూ కూడా ఐకమత్యంతో ఉండండి. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది ఉందండి, ఇప్పుడు వాడు విడిచిపెట్టినా ఏం చేసుకుంటారు వాళ్ళు. కానీ కాస్త మంచి నవయౌవనంలో ఇప్పుడిప్పుడు వివాహం చేసుకున్న తాజా పెళ్లి కొడుకులు పెళ్లి కొడుకులు ఇలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యన ఏంటో తెలుసా, పెళ్ళై పదేళ్లు కలిసి ఉన్నారా అని సన్మానం చేశారు. పెళ్ళై పదేళ్లు కలిసి ఉంటే అది ఘనకార్యంట, అందుకని సన్మానం చేశారు. నిజంగానే పది సంవత్సరములు ఏకధాటిగా కలిసి ఉన్నటువంటి దంపతులకు సన్మానము చేయబడును అని ఒక సంఘం పెట్టారు ఈ మధ్యన. ఆ సంఘంలో క్లబ్లో మెంబర్లు కూడా అవ్వచ్చట. పూర్వం యావత్ జీవితం ఒకసారి పెళ్ళయ్యాక విడిపడాలు ఉండేవి కాదు. ఇప్పుడు అన్ని క్షణంలో ఉద్రేకం వచ్చేసి నేను వెళ్ళిపోతున్నాను అంతే, లేదా నేను విషం తాగి చచ్చిపోతాను, లేదా నేను నేను పొడి చేస్తాను, ఇదే అంత తెలివి తక్కువతనం. ఇవన్నీ విడిచిపెట్టాలి. ఈ అద్భుతమైన తక్కిన కథా విశేషాలతో మళ్ళీ మనం రేపు ఐదో రోజులో కలుసుకుంటాం. ఈ మహత్తర కార్యక్రమాన్ని మనకు అందించిన సురేష్ రెడ్డి గారికి, గణేష్ అన్నామలై గారికి, అనేక విధాలుగా దీన్ని ప్రసారానికి చేసి కార్యక్రమాలని కొనసాగిస్తున్న సత్సంగంలో, వద్దిపర్తి సత్సంగంలో ఉన్నటువంటి సభ్యులకి, అసభ్యులకి, సభ్యులు కాని వాళ్ళకి కూడా అనమాట, విన్నవారికి, వినని వారికి, కెమెరా వారికి, కెమెరా లేని వారికి, అందరికీ కూడా అనేక మంగళాశాసనాలు అందజేస్తున్నాం. హరి ఓం తత్సత్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.